Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో జరుగుతున్న ఓపెన్ పరీక్షలు అంతా ఓపెన్గా జరుగుతున్నట్లు పలు ఆరోపణలు వ్యక్తమవుతున్నవి. కొన్ని పరీక్ష హాలులో గుట్టుచప్పుడుగా ఓపెన్ పరీక్షలు నిర్వహిస్తున్న తీరు హాస్యాస్పదంగా ఉన్నట్లు కూడా కొందరు ఇన్విజిలేటర్ డ్యూటీలు చేసిన వారే వ్యక్తం చేయుట గమనార్హం. ప్రైవేటు విద్యా సంస్థలు నడుపుతున్న కొన్ని సెంటర్ల వారి వద్ద నుండి భారీగా ముడుపులు పుచ్చుకొని పరీక్ష హాలు తలుపులు వేసి మరీ కాపీయింగ్, బుక్లెట్లు మార్చుకోవడం, ఒకరి బదులు మరొకరు పరీక్షలు రాస్తున్నట్లు ఆలస్యంగా వెలుగు చూస్తున్న వైనం తెరపైకొస్తున్నది. నామమాత్రపు తనిఖీలతో ఓపెన్ పరీక్షల తీరు నిర్వీర్యమవుతున్నట్లు కూడా అక్కడక్కడ చర్చించుకోవడం గమనార్హం.